హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం రోజుదండి. ఇంకా శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం, అలాగే ఈ రోజు నుంచి శ్రావణ మాసం అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఏంటి బురద నీటిలోంచి వస్తుంది అనుకుంటున్నారా? మా ఇంటికి అయితే గోదావరి వచ్చిందండి. నిన్న నుంచి అయితే గోదావరి వస్తుందండి. నిన్నైతే మా ఇంటి ఎదురుకుండా పాత్ర ఉంటుంది కదండి, ఆ పాత్రలో ఉంది కొద్దిగా, ఎక్కువేమీ రాలేదండి. ఇంక పొద్దున్నే లెగ్స్ చూసేటప్పటికైతే మా రోడ్డు అయితే మునిగిపోయింది. భద్రాచలంలో గోదావరి వస్తే మాకైతే గోదావరి వస్తుందండి. నిన్నే అక్కడ యాభై రెండు అడుగులకి వెళ్ళిందని టీవీలో అయితే చెప్పారండి. మాకు ఇంకా మాకు ఎలాగే పాటలోకి వస్తుంది అనిపించింది. ఇంకా ఈరోజు అయితే నలభై తొమ్మిది అడుగులకి వెళ్ళింది, తగ్గిపోయిందని చెప్పారు. ఇంకా మాకైతే వచ్చి సాయంత్రానికి అయితే తీసేస్తుంది అనుకున్నామండి. ఇంకా అంత రాదులే, ఒకటిలో కూడా రాదనిపించిందండి. అందుకే పేడతో కల్లాపేసి ముగ్గు అయితే పెట్టాను. చాలా మంచిగా అయితే వేసుకున్నానండి. శుక్రవారం కదండి, పూజ అయితే చేసుకోవాలని. వేసిన కొంచెప్పుడు కూడా లేదండి. ఇంకే చాలా స్పీడ్గా వచ్చిందండి గోదావరి. ముగ్గు అంతా కూడా మునిగిపోయింది. పూజ గడి సామాన్లన్నీ తోమేసి మెట్ల మీద అయితే పెట్టానండి. కాళ్ళకైతే పసుపు రాసుకున్నాను. ఇంకా పువ్వులు, ఇంకా మా మందార చెట్టు అయితే నిన్నే కోసేసుకున్నానండి. మొగ్గలు కోసేసుకుని తులసమ్మ దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంకా గోదావరి వచ్చేస్తుంది, ఇంకా గోదావరిలో కోయలేమని. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయినా గుత్తి పూలు అయితే కోసుకొచ్చిందండి. గది అయితే కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పూజ అయితే ఇలాగైతే చేసేసుకున్నానండి. శ్రావణ మాసంలో నాలుగు వారాలు అయితే పూజ అయితే చేశానండి. ఒక్క వారం అయితే మిస్ అయింది. ప్రతి వారం కూడా పూజ అయితే చేసుకున్నాను ఇలాగైతేని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు ఇలాగే ఇంకో నలుగురికి అయితే నా వీడియో షేర్ షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా గోదావరి అయితే ఇంక చాలా స్పీడ్గా పెరుగుతుందండి. ఎక్కడ దాకా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇంకా మా రామాలయంలో కూడా పూజ అయితే చెయ్యాలండి. ఇంక నెలపాటు అయితే చేస్తామనుకున్నాము. ఇంకా నెలపాటు అయితే చెయ్యాలి. ఇంక ఇంట్లో చేసేసుకుని తులసమ్మ దగ్గర కూడా చేసేసి ఇంకా రాముల వారి గుళ్ళోకి కూడా వెళ్ళాలి. ఇంకా గోదావరి వచ్చేసింది కదండి, నీటిలోంచి అయితే వెళ్ళాలి, అది కూడా చూపిస్తాను. ఇంకా అమ్మవారికి అయితే అరటిపళ్ళు అయితే నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. ఇంకా మా అమ్మాయి అయితే వచ్చేసి దండం అయితే పెట్టుకుంటుంది. ఇంకా ధూపం అయితే వేస్తున్నాను. పూజ చేసుకున్నప్పుడు అయితే సాంబ్రాణి ధూపం అయితే కంపల్సరీ వేసుకోవాలండి, చాలా మంచిది. ఇంట్లో అంతా మొత్తం కూడా గదులన్నీ కూడా వెయ్యాలి. మా అమ్మాయి చూడండి అస్సలు ఎలా చూస్తుందో, నేను ఎలా పెట్టుకున్నానో దండం అలాగే పెట్టుకుంటుంది. పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తులసి చెట్టు కాడ కూడా చేసేసుకుంటాను.
ఇక్కడ కూడా చేసేసుకున్నానండి. గోదావరి అయితే అక్కడే ఉంది. చాలా స్పీడ్గా వచ్చేస్తుంది గోదావరి. మేము లేచినప్పుడు రోడ్డు మీదే ఉంది, ఇప్పుడే చాలా పెరిగిపోయింది. మా అమ్మాయి చూడండి ఎలా దండం పెట్టుకుంటుందో, ఆరతి ఇచ్చుకుంటుంటే అలాగే ఆరతి ఇస్తుంది మాట. ఇంకో చూడండి, ఇప్పటి నుంచే బాగా అలవాటు అయిపోతుంది ఇంకా పూజ చేసుకోవడం. లేచిన వెంటనే దండం పెట్టుకుంటుందండి, దేవుడి ఫోటోలను అయితే చూస్తుంది లేచిన వెంటనే. ఇంకా అమ్మ పుల్లలు ఇవన్నీ కూడా తీస్తుందండి. గోదావరి అయితే మునిగిపోతుంది కదండి, పుల్లలన్నీ పైకి అయితే వేస్తుంది. ఇంకా గోదావరి వచ్చింది కదండి, బండ్లు ఆటోలు అవన్నీ కూడా కడిగేస్తున్నారు. ఇంకా మా నాన్న కూడా కడిగారని నేను కూడా కడుగుతాను, అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా పుల్లలన్నీ కింద ఉంటాయి, అన్నీ కూడా పైకి వేసుకోవడం ప్రతి సంవత్సరం కూడా ఇదే కానండి మాకు తిప్పలు. గోదావరి వస్తుంటే అన్ని పుల్లలు అయితే ఉంటాయండి కింద, అవన్నీ మళ్ళీ పైకి ఎట్టుకోవడం, అవన్నీ గోదావరి వెళ్ళకుండా కట్టుకోవడం. ప్రతి సంవత్సరం నా చిన్నప్పటి నుంచి ఇదే చూస్తున్నానండి. ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం జూలైలో అయితే వస్తుందండి. జూలై నుంచి సెప్టెంబర్ దాకా వస్తుంది. ఇంకా జూలై అయిపోయింది కదా, ఇంకా రాదేమో అనుకుంటునేటప్పటికి గోదావరి అయితే వచ్చేసిందండి. ఇంకా రాముల వారి గుళ్ళోకి కూడా వెళ్ళి పూజ అయితే చేసేసాను. ఇంకా చుట్టూరు చూడండి గోదావరి అయితే వచ్చేసింది. ఈ పాటరు అన్నమాట ఇదంతా కూడాని, ఈ పక్క అంతా వచ్చేసింది, రోడ్డు మీద కూడా వచ్చేస్తుంది, సిమెంట్ రోడ్డు మీదకి. ఇంకా పూజ అయితే చేసి ఇంటికైతే బయలుదేరుతున్నాను చూడండి. ఇదంతా కూడా వచ్చేసింది. ఇంకా బట్టలు కాళ్ళ కొడక పట్టుకెళ్ళడానికి కూడా లేదండి, మొత్తం రోడ్డు అంతా మునిగిపోయింది. ఇంక చెల్లి ఇంటికాడే గుంజేసింది పైప్ కాడ, నేను పూజ చేసుకుంటున్నాను కదండి, నేనైతే గుంజలేదు. ఇంకా ఇంక ఇదంతా వచ్చేసింది చూడండి. మొత్తం మా ఇంటి దగ్గర మాకే ఎక్కువ వస్తుందండి ఫస్ట్, అంటే పల్లాన ఉంటుంది మా ఇల్లు, ఫస్ట్ మాకే వస్తుంది. ఇంటికి వచ్చేసాక టిఫిన్ అయితే రొట్టె అండి. ఇంకా రొట్టె అయితే తినేసాను. తినేసి ఇంకా టీ కూడా తాగేసి ఇంకా కూర అయితే వండుదామని ఇంకా ఆనపకాయ అయితే చెక్కుతున్నానండి. ఆనపకాయ పులుసు అయితే పెడతాను. ఇంకా చెక్కేసి కోసేయాలి. మొన్న సంవత్సరం కూడా వచ్చింది. ఇక్కడ ఆరు మెట్లు ఉన్నాయి కదండి, మూడు మెట్లు అయితే మునిగిపోయి పైనుంచి మూడు మెట్లు అక్కడ దాకా వచ్చింది. ఇంకా ఇంకా వీడియోలు కూడా తీశాను, మీరు ఇంకా అప్పుడు చూడలేకపోతే చూడండి. మూడు మెట్లు అయితే మునిగిపోయినాయి. రెండు వేల ఇరవై రెండులో అయితే చాలా గోదావరి మా ఇల్లు సగం మునిగిపోయిందండి, అంత ఎక్కువగా వచ్చింది. నేను పుట్టినప్పటి నుంచి ఇదే పెద్ద గోదావరి అన్నమాట. రెండు వేల ఇరవై రెండులో చాలా ఎక్కువ వచ్చింది. ఇంకా మంచాలు బీరువాలు అన్నీ కూడా పాడైపోయినాయి, మా అయితేనే మునిగిపోయినాయి మొత్తం. అప్పుడైతే మా చిన్నప్పుడైతే మాది తాటాకిల్లు అండి. తాటాకిల్లు అయితే చాలా కిందకు ఉండేది ఇల్లు, చాలా మునిగిపోయేది ప్రతి సంవత్సరం కూడా. సామాన్లు ఇంకా గోడలు అడిపోయి, ఇంకా మట్టి గోడలు కదండి, అరుగులు అవన్నీ కూడా మొత్తం అంతా నానిపోయి పగులు కింద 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 వచ్చేసేదండి.
ఇంకా అమ్మ అయితే ఇంకా అవన్నీ కూడా శుభ్రం అయితే చేసుకునేది మా చిన్నప్పుడు స్కూల్ చదువుతున్నప్పుడు అప్పుడైనని. ఇంకా మేము ఎప్పుడు కూడా ఇంకా అమ్మకైతే సాయం చేయలేదు. అప్పుడు గోదావరి వస్తుంటే చాలా ఆనందంగా ఉండేదండి. అయ్యి గోదావరి వస్తుంది, గోదావరి వస్తుంది, తాను చేయొచ్చు, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. అప్పుడు తెలియదు కదండి గోదావరి వస్తే ఇంత నష్టం వస్తుందని. ఇప్పుడైతే మాకు తెలుస్తుంది అసలు గోదావరి ఎందుకు వస్తుంది బాబా అనిపిస్తుంది. అసలు ఇంట్లోంచి బయటికి రాలేమండి, ఒక వారం రోజులు అలాగే నిలబడిపోతుంది గోదావరి. ఇంట్లోంచి బయటికి దిగడానికి ఇంకా బాత్రూమ్ బాగా వెళ్ళడానికి అస్సలు ఉండదండి మాకైతేని. చాలా ఇబ్బంది పడతాము గోదావరి రావడం వల్ల. పోలవరం అయితే కడుతున్నారు కదండి, మాకు ఇంకా గోదావరిలో రావని చెప్పారు. ఇంకా పోలవరం కడుతుంది అవ్వలేదు కదండి, ఇంకా పోలవరం అయ్యేదాకా మాకు ఈ తిప్పలు ఇంకా ఇలాగే ఉంటాయి. ఇంకా ఆనపకాయ పులుసు అయితే వండుతున్నాను కదండి. ఇంకా బాగా ఆనియన్స్ అయితే బాగా మగ్గించేసి ఇంకా అల్లం పేస్ట్ అయితే వేసి ఇంకా ఆనపకాయ ముక్కలు అయితే వేసానండి. ఇంకా టమాటా మర్చిపోయాను, ఇంకా అమ్మ అయితే కోసింది, టమాటా ముక్కలు కూడా వేస్తాను. ఆనపకాయ టమాటా పులుసు అయితే వండుతున్నాను. అమ్మ బయట ఉన్న సామాన్లు ఇంకా గోదావరి వస్తుంది కదండి, పుల్లలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా మోసుకొస్తుంది. పాపం పక్కకు అంతా పెడుతుంది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా గోదావరి టైంకి అవన్నీ కూడా తీయవలసి వస్తుంది. అవసరమైతే కరెక్ట్గా మా అమ్మాయి బర్త్డేకి ఇంకా వచ్చేసిందండి గోదావరి. ఇంకా చుట్టాలు కూడా రాలేదు. ఫస్ట్ బర్త్డే అయినా కూడా అస్సలు చేయలేకపోయామండి, చాలా ఏడుపు వచ్చింది నాకు. గోదావరి ఇంకా ముందుంటే మొత్తం రావడానికి కూడా లేదండి, మొత్తం అంతా మునిగిపోయింది. ఇంకా బండ్లు అవి ఏవి రావడానికి లేదు. ఇంకా మా అక్క వాళ్ళు అయితే వచ్చారు, ఇంటికాడ వాళ్ళకి అయితే చెప్పాము, అంతే సింపుల్గా చేసామండి. ఇంకా ఆనపకాయలు అయితే మగ్గిపోతున్నాయండి. ఇంకా బాగా మగ్గిచ్చేసాను ఆనపకాయలు అయితే. టమాటాలు కూడా వేసేసానండి. ఇంకోండి టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇంకా కారం అయితే వేసేసుకుందాము. గోదావరి గురించి చెప్పాలంటే చాలా స్టోరీ ఉందండి. ఇంకా ఎన్ని తిప్పలు పడ్డామో మాకే తెలియదు అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఇరవై రెండులో అయితే మరీ ఘోరంగా అయితే అవ్వాము. ఇంకా కారం అయితే వేసేసానండి. ఇంకా చింతపండు అయితే నానబెట్టాను, ఇంకా పులుసు అయితే వేసేయాలి. ఆనపకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయండి. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ ఉంది, అది కూడా వేసేసుకుందాము. ఇంకా చింతపండు పులుసు కూడా వేసేసుకుందామండి. ఇంకా చింతపండు పులుసు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఆనపకాయలు అయితే కొంచెం బాగా మగ్గనిచ్చి మళ్ళీ పులుసు అయితే వేసేసుకుందాము. ఇంకోండి ఆనపకాయలు టమాటాలు ఇంక మొత్తం కూడా బాగా మగ్గిపోయినాయి. ఇంకా పులుసు అయితే వేసేస్తున్నాను. ఇంకా ఉడుకుతుంది మంట పెట్టేస్తేనే. ఇంకా తర్వాత పని అయితే చేసుకుందాము. గోదావరి చూడండి ఎంతవరకు వచ్చేసిందో. ఇందాక అసలు లేదు, చాలా స్పీడ్గా వచ్చింది గోదావరి. ఇంక మొత్తం ఇదంతా కూడా వచ్చేసింది. ఇంకా ముగ్గు అంతా మునిగిపోయింది.
ఇదంతా చూడండి మొత్తం వచ్చేసింది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే కాడమల్లి చెట్టు అయితే ఉండేదండి మాకు ఎదురుగుండా రెండు. ఇంకా రేకు ఉంది కదండి, రేకు మీద ఎడిపోయినాయి. ఇంకా వాళ్ళు ఊరుకుంటారని చెప్పండి. ఇంకా డబ్బులు ఇచ్చి అయితే కొట్టించాము. కొట్టించాకండి ఎవ్వరు కొనలేదండి, ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా గోదావరికి అయితే పైకి వచ్చేసి ఇంక ఈ పక్కకు వచ్చేస్తున్నాయి, వెళ్ళిపోతాయేమో అని చెప్పేసి ఇంకా లాగుతున్నాము. ఇంకా అమ్మ చెల్లి నేనైనని. ఇంకా మా వల్ల అయితే అవ్వలేదండి. ఇంకా నాన్న వచ్చి మొత్తం అవన్నీ కూడా తీశారు. ఇంకా నాన్న అయితే బండి అయితే కడుగుతున్నారండి. ఇంకా లాగుదామని ట్రై చేసాం కానీ అసలు మా వల్ల అయితే కాలేదు. ఇంకా ఇదంతా చూడండి గోదావరి అయితే వచ్చేసింది మొత్తం కూడాని. ఇంగోండి ఇంకా దొంగలైతే అలా ఉంచేసాము. ఇంకా కూర అయితే ఉడుకుతుందండి. ఇంకా నేను ఇంకా బండి కడుగుదామని వెళ్తున్నానండి నీటిలోంచి. ఇంకా మాకు అలవాటే లేనండి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం భయంగా అనిపిస్తుంది గోదావరిని, ఇలా ఉంది ఏంటి అనిపిస్తుంది. మాకైతే అలవాటే కాబట్టి మాకేమనిపించట్లేదు. ఇంకా మా చిన్నమ్మోళ్ళు వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చినప్పుడు ఎప్పుడైనా వచ్చారనుకోండి గోదావరి బాబు అనిపిస్తుంది. అస్సలు ఒకసారి మొన్న సంవత్సరం కూడా ఇలాగ వచ్చారండి గోదావరిలోంచి, ఒకరు పట్టుకుని చెయ్యి పట్టుకుని నుంచి అలా వచ్చారు. ఇంకా అసలు చాలా భయం వేసేసింది వాళ్ళకి. మాకైతే అలవాటే కాబట్టి ఇంకా అటు ఇటు బాగా తిరిగేస్తాము ఇంకా గోదావరిలోంచి. ఇంకా అవన్నీ బరకాలు అవన్నీ కూడా పులుముకుంటున్నారు తెచ్చుకొని. ఇంకా నేనైతే బండి అయితే కడుగుతున్నాను శుభ్రంగా. చాలా మట్టి ఎట్టేస్తుంది, చాలా రోజులు అవుతుంది అన్నమాట. మా ఆయన ఉంటే ఎన్నిసార్లు కడుగునో ఈ బండి. ఇంకా మామూలుగా నీళ్ళు వేసేసి ఇంకా క్లాత్ తీసుకుని మొత్తం కూడా తుడిసేసాను నీట్గాని. ఇంకో ముగ్గు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో నా ముగ్గు, బాగా నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా ఇంకోండి మొత్తం చూడండి. ఇంకోండి మా ఇంటికే ఫస్ట్ వచ్చింది మాట గోదావరి. ఇది ఇంకా కాలువకళ్ళి రోడ్డు అండి, ఇదంతా మునిగిపోయింది అదంతా కూడా. ఇదైతే సిమెంట్ రోడ్డు. ఇంకా నానైతే ఇంకా దొంగలైతే తీస్తున్నారండి. ఇంకా దిగిపోయి లోనికి ఇంకా పక్కకైతే పట్టుకెళ్తున్నారు. ఇంకా అన్ని దొంగలు కూడా అన్నీ తీసేసారండి. ఇంకా మామూలుగా మనం కదిపినా కూడా అస్సలు కదవండి ఈ గోదావరిలోనే, చిక్కా వచ్చేసింది. ఇంకా ఇంకా అక్కడైతే పెట్టేసాము. ఇంకా అస్సలు పనికిరావు ఇవి కాడమల్లి రబ్బలు. ఇంకా మొత్తం కూడా ఇంకా అమ్మ అయితే అక్కడ ఉంది, ఇంక నాన్న అయితే పట్టుకెళ్ళిపోతున్నారు. ఇవన్నీ కూడా కట్టేశారండి మళ్ళీని, ఒకవేళ ఎక్కువగా వస్తే వెళ్ళిపోతాయని వెళ్ళకుండా అయితే కట్టేశారు. అమ్మాయి చూడండి అసలు దిగిపోతుంది ఇంకా గోదావరి వస్తేని. ఇంకా బొమ్మ ఇచ్చుకుని అయితే తిరుగుతుంది అటు ఇటుని. ఇంకా మా నాన్న అయితే తీసుకెళ్ళి చూపించేసి ఇంకా గోదావరిలోని ఇంక తీసుకొచ్చేసారు మళ్ళీని. ఇంకా కూర కూడా ఉడికిపోయింది చూడండి. ఇంకా మా పొయ్యి మంట పెట్టేసి ఇంకెళ్ళాను. ఇంక మొత్తం వచ్చేటప్పటికి అయితే బాగా ఉడికిపోయింది.
ఇంకా భోజనం అయితే చేసేసాము ఇంకా అందరం కలిసి. ఇంకా తర్వాత అయితే మా అమ్మాయి బట్టలు అయితే ఇంకా మా అమ్మాయి బట్టలు అయితే గుంజుతున్నానండి. ఇంకా స్లో స్లోగా ఇంకా భద్రాచలం తగ్గిపోతుంది కదా, ఇంకా తగ్గి పెరిగిపోయి ఇంకా తగ్గిపోద్ది అనుకున్నాము, ఇంకా పెరిగిందండి. అది రేపు పొద్దున్న వీడియోలో మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు దాకా ఎంత ఉందో అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇంకా బట్టలన్నీ గుంజేసి ఇంకా ఆరేసేయాలి మొత్తం. చూడండి ఎంతవరకు వచ్చిందో గోదావరి ఇదంతాని. ఇంకా పెరుగుతుందండి, ఇంకా కొంచెం పెరిగి ఇంకా అలాగే నిలకడగా ఉందన్నమాట గోదావరి అంతా కూడాని. ఇంకా గుంజేసానండి మా అమ్మాయి బట్టలు ఇంకా అన్నీ కూడా. ఇంకా చిన్న చిన్నవి కదండి, ఇంకా పడిపోతాయేమో అని కొంచెంసేపు ఆరనిచ్చి అయితే తీసేయాలి. ఇంకా గోదావరిలో మునిగిపోతే మనకు కనిపించవు కదా, ఇంకా ఇంకా అందుకే ఒకసారి ఎండేసేసి మళ్ళీ తీసేస్తాను కొంచెంసేపటికి అన్ని బట్టలు కూడాని. తగ్గిపోద్ది అనుకున్నాం కానీ తగ్గలేదండి, ఇంకా పెరిగింది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నిలకడగా ఉందండి, అలాగ ఉండిపోయింది, పెరగలేదు తగ్గట్లేదు అన్నమాట, అలా ఉండిపోయింది గోదావరి. వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా బట్టలన్నీ కూడా ఇలాగే ఎండేసాక ఇంకా అమ్మ అయితే పప్పు అయితే కడిగేసిందండి. ఇంక పప్పు అయితే గ్రైండర్లో వేసేసాను. గ్రైండర్లో వేసేసి ఇంకా గోదావరి ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. ఇంగోండి గోదావరి అయితే అలాగుంది, నిలకడిపోయింది, నిలబడిపోయింది అన్నమాట, పెరగలేదు తగ్గలేదు, ఇంకా అలాగే ఉంది గోదావరి మొత్తం అంతా కూడా అండి. మా ఇంటి ముందరంతా గోదావరి. ఇదేం చూసారు, ఇంకా ఎక్కువగా వచ్చిన రోజులు అసలు మొత్తం కూడా అలా ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంతవరకు చూసారు కదా, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. అసలు పెరిగిందా లేదా తగ్గిందా లేదా అని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. గోదావరి వస్తే మా ఇంట్లో పనులు ఎలా చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అప్పుడు దాకా బాయ్ బాయ్, మరి ఉంటాను మరి.